జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయము కర్మ సన్యాసయోగము 8వ శ్లోకము. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అస్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మ సన్యాసయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మతత్వాన్ని శరీరాన్ని ఈ రెండింటినీ సవ్యంగా తెలుసుకున్నటువంటి వాడు జ్ఞానేంద్రియములతో చూడటం, వినటం, స్పృశించటం, వాసన చూడటం, తినటం ఇవన్నీ చేస్తూనే ఉంటాడు. కర్మేంద్రియాలతో నడవటం, నిద్రించటం ఇవి చేస్తూ ఉంటాడు. ఇక ప్రాణం చేత ఊపిరి విడవటం లాంటివి చేస్తూనే ఉంటాడు. ఊపిరి పీల్చుకోవటం, విడవటం లాంటివి ఇవి చేస్తూ కూడా ఏమనుకుంటాడు? ఇవన్నీ ఈ శరీరానికి తగినటువంటి పనులు కనుక అవి చేయాలి, అవి జరగాలి అని భావిస్తాడు. శరీరములో నేను ఉన్నందుకు నాకు లభించినటువంటి సాధనాలు ఈ ఇంద్రియాలన్నీ, వీటిని ఉపయోగించడానికి నేను ఈ ప్రపంచంలో ఉన్నాను. అందుకని నా దగ్గర ఉన్నటువంటి ఈ ఇంద్రియాలు అనేటటువంటి సాధనాలు ఈ ప్రపంచములో ఉండేటటువంటి విషయముల వైపు ప్రవర్తించటము అనేది సహజంగా సాగుతూ ఉంటుంది అని భావిస్తూ వాటిని సవ్యంగా ప్రవర్తింప చేసుకునే ప్రయత్నం చేస్తాడు. ఈ శరీరాన్ని, ఇంద్రియాలను సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేస్తూ మనస్సుని మాత్రం ఆత్మ వైపు ప్రవర్తింపచేస్తూ ఉంటాడు, మనస్సుని, బుద్ధిని. అర్జున, ఈ రకంగా మనస్సుతో ఆత్మనే మననము చేస్తూ ఈ పనులన్నీ చేస్తూ ఉన్నా వారు ఈ పనులు చేయని వారితోనే సమానము. ఎందుకంటే వారు ఆత్మనే నిత్యము ధ్యానము చేస్తూ ఉంటారు కనుక అంటూ భగవానుడు కర్మయోగి అయినటువంటి వాడు, నిష్కామ కర్మను చేస్తూ ఉండేటటువంటి వాడు, మనస్సుతోని ఆత్మను నిత్యము మననము చేస్తూ ఈ ప్రపంచములో ఈ శరీరములో ఉన్నందుకు గాను సహజంగా సాగవలసినటువంటి కర్మలన్నింటినీ కూడా వాటిని సవ్యంగా సాగిస్తూ జీవితాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నము చేస్తూ ఉంటాడు. అతడికి ఈ కర్మలేవి బంధకములు కావు అంటూ భగవానుడు చెబుతూ ఆ రకమైనటువంటి జీవన శైలిని అనుసరించమని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మన నిత్య జీవితములో అనుసరించేటటువంటి ప్రయత్నము చేస్తూ స్వామి పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అస్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవయానితో యయాతి ఒక మేకపోతు కథను చెబుతూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దేవయాని, ఆ మేకపోతు తన ఆడుమేకతో వెళ్ళి ఎంత ప్రయత్నించినా ఆడుమేక వెనక్కి రాకుండా ఈ మేకపోతు ఇతర మేకల వెంట పడటాన్ని చూచి ఓర్వలేక ఈ మేకపోతు యొక్క భోగానుభవ శక్తిని తొలగించింది ఆ ఆడుమేక. మళ్ళీ పాపం ఈ పొట్టేలు అంటే మేకపోతు ప్రార్థించగానే ఆ ఆడమేక ఈ పొట్టేలుకు మళ్ళీ శక్తిని ప్రసాదించింది. అంటే ఈ మేకపోతు ఆ బావిలో లభించినటువంటి మేకతో ఎంతకాలము సుఖాలను అనుభవించినా సరే తృప్తి కలగలేదు. ఓ దేవయాని, ఇప్పుడు నా పరిస్థితి కూడా అట్లాగే ఉంది. మీ అందరి ప్రేమకు, మీ విలాసములకు నేను వశపడి ఆత్మానం నాభిజానామి మోహితస్తవ మాయయా, మొత్తం నా గురించి నేను మరచిపోయాను. నా ఆత్మ నశించిపోతుంది అని కూడా గుర్తించలేక చెడిపోతున్నాను. కోరికలు పెరుగుతూ ఉన్న కొద్దీ మానవునికి ఏది కూడా ఎంత లభించినా సరే, ఎంత అనుభవించినా సరే ఇక తృప్తి అనేటటువంటిది కలగనే కలగదు. నజాతు కామః కామానాం ఉపభోగేన సామ్యతి హవిషా కృష్ణవర్త్మేవ భూయ ఏవాభివర్ధతే. అందుకని కోరికలనేటటువంటివి అనుభవిస్తే తీరేవి కావు. ఎన్నింటిని అనుభవించినా ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంటాయి తప్ప చల్లారవు. ఏ రకంగానైతే బాగా మండుతున్న అగ్నిహోత్రములో నెయ్యి పోస్తే అదేమన్నా చల్లారుతుందా? చల్లార్చే ప్రయత్నము చేసినటువంటి వాడు నెయ్యి పోయకూడదు. నెయ్యితో చల్లార్చాలి అని అనుకోవటం అవివేకం. ఆ రకంగానే కోరికలను అనుభవించి తీర్చుకోవాలి అని అనుకోవటం అవివేకం సుమా అంటూ యయాతి దేవయానితో చెబుతూ ఉన్నాడు.
ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయము 8వ శ్లోకము. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్. పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్. పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.